హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము వినాయక ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనకు అంగారక చతుర్థి వస్తుందండి 25th. ఈ రోజున ఈ ఒత్తి చేసి వెలిగించుకోవచ్చు. మంగళవారంతో కూడిన చతుర్థి అండి, చాలా విశేషమైన రోజు. కాబట్టి అందరూ కూడా ఈ రోజున సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఈ ఒత్తిని కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. ఈ పోగు పోసుకున్న దారాన్ని ఫింగర్స్కి కానీ ప్యాడ్కి కానీ 12 రౌండ్స్ వేసుకోవాలి. తర్వాత 21 పీసెస్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత పైన కింద మనము నలుచుకొని పెటల్ మాదిరిగా చేసుకోవాలి. ఈ విధంగా 21 కూడా చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ పెట్టుకోవచ్చు, లేదంటే అన్నీ కలిపి ఒక బంచ్గా కూడా చేసుకోవచ్చండి. లాస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అయ్యగారు చెప్పారండి, మంగళవారంతో కూడిన చతుర్థి అనేది చాలా విశేషమంట, అంగారక చతుర్థి అంటారంట. ఎవరైనా కానీ కొత్తగా ఈ వ్రతాన్ని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మంగళవారంతో వచ్చినప్పుడు చేస్తే చాలా ఫలితాలు, చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్పారండి. కాబట్టి మీలో ఎవరైనా చేయాలనుకుంటే ఈ రోజున స్టార్ట్ చేయవచ్చు. ఈ మంగళవారంతో కూడిన చతుర్థి చేస్తే ఏంటంటే 11 మాసాలు, మిగతా 11 మాసాలు కూడా ఈ వ్రతం చేసిన ఫలితం ఉంటుందని చెప్పారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెటల్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఫస్ట్ 3 పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే 5, 6, 7 ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే మనకి ఒత్తి అనేది నీట్గా ఉంటుంది. లేదంటే అన్నీ కలిపి ఒక బంచ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మనము ఏ పని స్టార్ట్ చేసినా ఆటంకాలు ఎదురైనప్పుడు ఏంటంటే ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదంటే కొత్త ఇల్లు కొనుక్కోవాలనే కోరిక, లేదంటే పిల్లలకి విద్యాభ్యాసము మరియు సంతానము, పెళ్ళిళ్ళు, ఆరోగ్య సమస్యలు, ఇలా సమస్య ఏదైనా కానీ మనము ఆ సమస్యని మనసులో అనుకొని ఇన్ని నెలలు చేస్తాము అని అనుకొని ఈ వ్రతాన్ని స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మంగళవారం అందులో చాలా విశేషం అని చెప్పారు కాబట్టి ఒకసారి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము స్టెప్ బై స్టెప్ పెట్టుకొని పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి నీట్గా నలుచుకోవాలి. లేదంటే ఈ విధంగా అన్నీ కలిపి ఒక బంచ్ లాగా పట్టుకొని పైన థ్రెడ్ తోటి ముడి వేసుకొని ఒత్తులన్నీ కూడా కలిసేలాగా పట్టుకొని థ్రెడ్తో ముడి వేసి కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవచ్చు. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ కలిపి పట్టుకోవాలి. ఈ ఒత్తిని వినాయక చవితి మనకి పేరులోనే ఉంది కదండి, వినాయక వత్తి. వినాయక చవితికి వెలిగించుకోవచ్చు, మాసంలో వచ్చే 2 చవితులలో వెలిగించుకోవచ్చు, మరియు బుధవారాలు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా మనము ప్రత్యేకంగా మనము ఏమైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు మనము ప్రథమ పూజ వినాయకుడికి చేస్తాం కాబట్టి ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. విశేషంగా చేసుకున్నప్పుడు మనము ఇలా ఒత్తించేసి వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, వినాయక వత్తి ఇలా చేసుకొని వెలిగించుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా ఈ వ్రతాన్ని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ 25th చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచిదని చెప్పారు కాబట్టి చెప్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, thank you.